తేదీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఏ ఏ కోడి పుంజుల పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి కుక్కటి శాస్త్రం తెలుసుకుందాం. జ్యేష్ఠ మరియు సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. అదేవిధంగా మనం ఏదైతే వీడియోలు చేస్తున్నామో ఫోటోలు వచ్చి యాజ్ it is సేమ్గా ఉండటం వల్ల రీయూజ్డ్ కంటెంట్ కానీ ఇలాంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పైన ఏదో కోడి పుంజుని కంటిన్యూస్గా పెడతామని జరుగుతుంది. కింద వచ్చేసి అంటే ఈ సైజును వచ్చేసి చిన్నది చేసి మీకు ఎక్స్ప్లెనేషన్ జరగటం అనేది జరుగుతుంది. ఇవన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. జ్యేష్ఠ నక్షత్రం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల ఒక్క నిమిషం వరకు. గెలుపు అపజయం. పింగళ కోడి మరియు డాగని, పిచ్చుక రంగు గౌడు డాగని, పసుపు రంగు కాకి శుద్ధ కాకిని, ఇటుక రంగు పింగళ నెమిలి మరియు కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమునకు వదలడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి పింగళ. ప్రత్యేకించి కోడి పింగళాలో సోమవారం జరిగే పందెంలో శీతవాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలను సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకి నెమలి విజయం తొంభై తొమ్మిది శాతం. పిచ్చుక రంగు గౌడు అనేది కంపల్సరీగా ఉండాలని మెడలో కోడి చూపు ఉండటం వల్ల ఇది కోడి పింగళగా పోట్లాడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి డేగ విజయం డెబ్బై ఐదు శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పింగళ పందెంలో లైట్ పశ్చిమ ఉన్న డేగలను వినియోగించుకోవాలి. ఎక్కువ పశ్చిమ ఉన్న సీతువాలను వినియోగించుకోవడం వల్ల అవి డేగలుగా పోట్లాడి, తక్కువ పశ్చిమ ఉంటే కాకిగా పోట్లాడటానికి అవకాశం ఉంటాయి. పశ్చిమ లైట్ పశ్చిమ ఉన్న కోడి పింగళ పందాల్లో వినియోగించుకునే సీతువాలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ పందెంలో ఎక్కువగా వచ్చేసి కోడికాకులు విజయాలు సాధించడం అనేది జరుగుతుంది. కాబట్టి కోడికాకులు కలిగిన కోడి చూపు కలిగిన కాకి డేగలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడాగ పందెంలో కాకిడాగ కలిగి కాకిడాగ కోడిచూపు కలిగిన కాకిడాగలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఎదర నల్లబోరుండి మెడలో కోడిచూపు, రెక్కలు మరియు నడుము పైన మెడపైన నడుము పశం నడుము మీద డేగ పశం అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇవి కాకి కోడి కాకులుగా పోట్లాడటానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. ఈ నెమిలి పింగళ పందెంలో కేవలం తెల్ల నెమిలి పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమిలి పింగళాలను అంతగా వినియోగించుకోకూడదు. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ పందెంలో ఎక్కువగా తెల్ల నెమిలి పింగళాలు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కోడిడాగ. ఈ కోడిడాగ పందెంలో కోడిడాగ కంటే కూడా ఎరుపు కలిగిన నెమిలి డేగల్లో ఉండే నెమిలి డేగల్లో కోడి చూపు ఉన్న డేగలు ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. ఇవి రెండున్నర రెండు గంటల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో మాత్రమే వినియోగించుకోవాలి. మూడు గంటల నుంచి నెమిలి పింగళాల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పందెం మీరు వేయదలుచుకుంటే వీటిలో కొంచెం జాగ్రత్తలు వహించాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది. కోడిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు. నెమిలి పింగళాని మూడు గంటల లోపు మాత్రమే మూడు గంట రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నెమిలి పింగళాలు ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి కక్కిరాయి విజయం తొంభై ఐదు శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉంటాయి. డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో ఎదర డేగ బరకలుండి మెడలో కోడి చూపు, రెక్కల్లో నడుము మీద కోడి చూపున్న, రెక్కలపైన నడుము పైన డేగ పశువున్న కోడి డేగలను మరియు అదేవిధంగా ఎదర బోర మీద ఎర్రగౌడున్న కక్కిరాయలను, ఎర్ర కక్కిరాయలను, మెడలో కోడిచూపున్న ఎర్ర కక్కిరాయలను కూడా వీటిని కూడా వినియోగించుకోవచ్చు. కానీ మూడు గంటల నుంచి నెమిలి పింగళాలు కోడి డేగల మీద కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఇందులో వచ్చేసి నెమిలి డేగలు అనే ఎర్ర నెమిలి డేగలు అనే డేగలలో కోడిచూపున్నవి ఎక్కువగా విజయాలు సాధింటే సాధ్యమైనంత వరకు రెండు గంటల నుంచి రెండు గంటలన్నర లోపు వేసుకుంటే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు రంగు కాకినెమిలి. ఆల్రెడీ ఈ పందెంలో చివటం అనేది జరిగింది. సోమవారం రోజు శుక్లపక్షం రోజు కాకినెమిలి పేరుకు రాయడమే కానీ కాకినెమిలి అనేది విజయం సాధించదు. కోడి పచ్చకాకులు విజయం సాధిస్తాయి. కోడి పచ్చకాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కాకినెమిలి అంటే కాకినెమిలిలో లైట్ కోడి చూపున్న కాకినెమిళ్ళు విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి విజయం తొంభై శాతం, కోడి పింగళ మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు కాకి నెమిలి పందెంలో కోడి పచ్చకాకులు, అదేవిధంగా ఎర్ర నెమిళ్ళు అంటే నెమిలి డేగల్లో వచ్చే ఎర్ర నెమిళ్ళు, మెల్ల నలుపున్న ఎర్ర నెమిళ్ళు కలిగిన అవి కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కోడి పచ్చకాకులను మరియు వాటిని వినియోగించుకోవడం వల్ల మీరు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకినెమిళ్ళు అనేది అతి సులువుగా అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. మీకు ఇక్కడ ఒక విషయాన్ని డిస్కస్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు నల్ల కాళ్ళు కలిగిన కాకినెమిలి మరియు తెల్ల కాళ్ళు కలిగిన కాకినెమిలి రెండింటికి పందెం అనేది జరిగితే ఎక్కడ కూడా రెండింటికి కోడి చూపు లేకపోతే ఏదైతే తెల్ల కాళ్ళు ఉన్న కాకినెమిలి వచ్చేసి కోడి కాకినెమిలిగా పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు కాకినెమిలి పూర్తిగా అపజయం పాలయ్యి తెల్లకాళ్ళ కాకినెమిలే విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటిని గురించి మీరు తెలుసుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.